Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఇదే కాలమున దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనలు అరవై రెండో కీర్తన ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కృమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. దేవునికి స్తోత్రం. దావీదు అంటున్నాడు, దేవుని అందు ఎల్లప్పుడూ ఆయన పైన మాత్రమే నమ్మిక ఉంచాలి అని దావీదు కోరుతున్నాడు. ఆ కింది వచనాల్లో మనం గమనించినట్లయితే మనుషులు వట్టి ఊపిరి వంటి వారంట. అదే రీతిగా ధనము పైన, అదే రీతిగా ఇదిగో మనుషుల పైన నమ్మిక ఉంచొద్దు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అవును, మనుషులను నమ్ముకున్నప్పుడు కానీ ధనమును నమ్ముకున్నప్పుడు కానీ అది ఒక సమయాన ఉపయోగపడకపోవచ్చు, వారి ద్వారా సహాయం కలగకపోవచ్చు. కానీ దేవుని యందు ఎప్పుడు ఆయన యందు నమ్మిక ఉంచే వారి జీవితంలో దేవుడు వారికి ఆశ్రయమై ఉండి వారిని నడిపిస్తాడు. అందుకే దావీదు అంటున్నాడు, ఎల్లప్పుడూ జనులారా దేవుని పైన మాత్రమే నమ్మకం ఉంచండి అంటున్నాడు. ఈరోజు మనుషులను నమ్మి నువ్వు మోసపోయావేమో, ధనం పైన ఆధారపడి నమ్మి ఒకవేళ నీకు నీ పరిస్థితిలో కొన్నిసార్లు అది నీకు అక్కరకు రాలేకపోయినాదేమో, ఈ ఉదయకాలంన నువ్వు దేవుని పైన నమ్మకం ఉంచుకొని దేవుని నమ్మి ముందుకు వెళ్ళండి. ఆయన నీకు ఆశ్రయంగా ఉంటాడు. ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు నీకు ఆశ్రయమై ఉండి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలమున ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరుస్తాం. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. అవునయ్యా, దావీదు అంటున్నాడు, జనులారా మనుషులను నమ్మడం కాదు, దేవుని పైన ఎల్లప్పుడూ మీరు నమ్మిక ఉంచుడి అంటున్నాడు. అవునయ్యా, నిన్ను బట్టి మేము నమ్మకం కలిగి ఉండడానికి మీరే మా ఆశ్రయముగా ఉండు దేవుడు గనుక ఎంతమంది బిడ్డలు ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వింటున్నారో వారు నిన్ను నమ్ముతుండగా నిన్ను నమ్మిన వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగిస్తారు. నేను నమ్మిన వారిని మీరు ఎన్నడూ కూడా సిగ్గుపడనివ్వరయ్యా. వారి తల నెత్తువాడు గనుక నాయన ఈ లోకంలో ఉన్న మనుషులపైన ధనం పైన అయ్యా నమ్మకం పెట్టుకోకుండా నీ నిన్ను నమ్ముతూ ఉండగా నిన్ను నమ్మే కృప ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. ఈ వాగ్దాన్ని వింటూ రిసీవ్ చేసుకుంటున్న బిడ్డలు వారి జీవితంలో వారి కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగించమని, నీ నమ్మిక చొప్పున నాయన వారి పట్ల కృప చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.